ఏమిటండి అర్జెంటుగా చదువుతున్నారు? ఏదో పుస్తకం?
ఇదా వినాయక చవితికి, సత్యనారాయణ వ్రతానికి ఎలాగైతే పూజా విధానం పుస్తకాలు ఉన్నాయో అలాగే ఇంగ్లీష్ పెద్ద మనిషి ఒక ఆయన మొదటి రాత్రి పద్ధతుల గురించి ప్రత్యేకంగా ఇందులో రాశాడు. ఇంకో కొన్ని పేజీలు ఉన్నాయి, కూర్చో వచ్చేస్తా. అయ్యో, దాన్ని అలా పారేస్తామని సీత, మొట్టమొదటిసారిగా నా జీవితంలో సొంత డబ్బు పోసుకుంది తెలుసా?
చాలండి, పుస్తకాలు చదివే సంసారం, టీవీలు చూసి వ్యవసాయం చేస్తే తెల్లారినట్టే. ముందు పాలు తాగండి.
Stop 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 Sita, stop. అంతకంటే ముందు తినవలసిన ఐటమ్స్ చాలా ఉన్నాయి.
ఏమిటండి ఇవన్నీ?
ఇవా ఈ రెండు పళ్ళాలు, ఒకటి మాకున్న పరువు, రెండోది మాకున్న ప్రతిష్ట. ఇవన్నీ మా చిన్న తరహా తెలుగు వర్తక సోదరులు మనకు సమర్పించుకున్న కానుకలు. అసలు ఇవన్నీ ఏం చూసావు, నేను బజార్లో అడుగు పెట్టానంటే దెబ్బకు తోపుడు బళ్ళ వాళ్ళు గజగజలాడిపోతారు తెలుసా
అని మీరు అనుకుంటున్నారు. అంతేగాని మిమ్మల్ని చూడగానే మళ్ళీ దాపరించాడు అని అనుకునే వాళ్ళని, మిమ్మల్ని పురుగుల్లో చూసేవాళ్ళని మీరు గమనించరు.
నువ్వు పొరపాటు పడుతున్నావు సీత, నేనంటే వాళ్ళకి చాలా ఇదనమాట.
ఇవన్నీ మీకు ఇచ్చేటప్పుడు ఒక్కసారి వాళ్ళ మొహాల్ని చూపుల్ని గుర్తుకు తెచ్చుకోండి. అప్పుడు మీకే తెలుస్తుంది ఆ ఇదికి అర్థం ఏమిటా అని.
మా కానీ పోజు ఒకటి. సిగ్గులేని బతుకు.
ఆడుకు తినే ఆకుపక్షి. మో మో అంటే ఇంత కడుపులో పెట్టుకున్నారనమాట. అయితే రేపే వాళ్ళు పని చెప్తాను.
వద్దండి, వాళ్ళనే వనద్దు. అసలు రేపటి నుంచి మీకు ఈ సంపాదనే వద్దు.
అలా వచ్చావా? ఓకే, అయితే ఇవాళ నుంచే వద్దు. కొండ్రై.
నమ్మలేకపోతున్నాను. ఒక ఆడపిల్ల ఒక మగాన్ని రేపు చేయడమా? ఎలా కుదురుతుంది? కుదిరిందని అతను కంప్లైంట్ ఇచ్చాడు, చేశారని ఆ పిల్ల ఒప్పుకుంది. మధ్యలో మీరెందుకండి అనవసరంగా బీపీ తెచ్చుకుంటారు పీపీ గారు?
ఓ బాబు, ఇవి నక్షత్రాల్లో ఉన్నాయి.
డాక్టర్, ఆమె నా మానాన్ని అతి దారుణంగా దోచుకునే సమయంలో ఆమె చేతుగోళ్లు నా భుజంలోకి దిగబడ్డాయి. కావాలంటే నా పేక మీద చూడండి, దంతక్షతాలు కూడా ఉంటాయి.
కొరికేసిందా?
అవును డాక్టర్, పెళ్లి కావలసిన వాణ్ణి, అస్ఖలిత బ్రహ్మచారిని, నీకు తమ్ముళ్ళంటి వాణ్ణి నా మానాన్ని దోచుకోవద్దని ఎంత బ్రతిమిలాడినా, ఎంత ప్రాధేయపడినా ఆమె నా మాట వినిపించుకోకుండా.
నా ఆడపిల్ల మగవాణ్ణి రేపు చేయడం ఏమిటయ్యా? చాలా విచిత్రంగా ఉందే, అదెలా సాధ్యం?
ఎలాగంటే
ఆ సృష్టి కార్యం జరగడానికి నువ్వు సంసిద్ధుడు అయ్యావు అంటే నీకు స్పందించే ఉండాలి మనస్సు. నువ్వు సంసిద్ధుడు కాకపోతే ఆ సృష్టి కార్యం జరగదనే చెప్పాలి. నువ్వు సంసిద్ధుడు అయ్యి ఆ కార్యం జరిగిందంటే అది బలాత్కారం కింద రాదే.
లాయర్ గారు, అరిటాకు లాంటి నా జీవితాన్ని ముళ్ళు లాంటి ఆ ఆడపిల్ల ముక్కలు చెక్కలు చేసిన తర్వాత కూడా మీరు ఇలా మాట్లాడడం చాలా అన్యాయం.
ఇన్స్పెక్టర్, మీరు ఫోన్లో చెప్పింది నిజమేనా?
అవును సార్, పట్టపగలు పార్కులో మీ అమ్మాయి గారు ఆయన్ని మానభంగం చేశారండి.
What rubbish are talking.
అయ్యా, ఈయన భుజాల మీదున్న నక్షత్రాలతోనూ ఈయన పీక మీదున్న దంతక్షతాలతోనూ మీ అమ్మాయి గోళ్ళు పళ్ళు పరికించి చూడగా.
Stop it! ఎంత టాలీ అయితే మాత్రం అమ్మాయి అబ్బాయిని రేపు చేయటం ఏంటి?
సార్, మీకే నాలాంటి పెళ్లికి ఎదిగిన కొడుకుండి వాడు అతి దారుణంగా బలాత్కరించబడి ఉంటే అప్పుడు మీకు తెలిసొచ్చేదండి. పెళ్లి కాని పవిత్రమైన అస్ఖలిత బ్రహ్మచారిని ఇలా పాడైపోతే తలెత్తుకుని ఎలా తిరిగేది, సమాజంలో ఎలా బ్రతికేది? కావాలంటే అందుకు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు.
అవును బాబు, ఆ పిల్ల అబ్బాయి మీద కురికి చొక్కా లాగేసి ప్యాంటు పీకేస్తూ తుప్పల పక్కకు తోసుకుపోయిందండి.
ఈ అబ్బాయి అరుపులు, ఆ తుప్పలు కదిలిపోవడం నా కళ్ళారా చూసామండి.
ఈ రోజుల్లో మగవాడి మానానికి భద్రత లేకుండా పోయిందండి.
ఏమిటమ్మా ఇది, నిజమా?
అవును డాడీ.
కర్మ, ఎందుకు చేసావు అలాంటి పని?
డాడీ, యాపిల్ పండు లాంటి అతన్ని చూడగానే నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను. ఆవేశంలో అలా రెచ్చిపోయాను. జరిగిన దానికి నన్ను మన్నించండి.
ఒక కన్నె పిల్లవాడిని దయా దాక్షిణ్యాలు లేకుండా ఆడదన్న అహంకారంతో అతి దారుణంగా మానభంగం చేసిన ఈ నీచురాల్ని వదిలిపెట్టాను. ఏమైనా సరే కోర్టుకి ఈడుస్తానని కోల్పోయిన నా బ్రహ్మచర్యం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. Thank you doctor. సాక్షులు రండి.
అయ్యగారు ఎవరు వస్తున్నారండి? రామారావు, ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు.
అవునరా, సినిమాలో శృతూరు నుంచి వచ్చిందిగా, ఇక మన ఇంట్లో సినిమాలే. వెలిగించు. కుడికాలు ముందు పెట్టి లోపలికి రా.
దొరగారు, మలయాళం పిక్చర్ ఉందా? పిట్లు గిట్లు వేస్తారా?
ఏం కంగారు పడద్దు. అర్ధరాత్రి ఆడది, సత్రంలో రాత్రి, కాలేజీలో రేప్, అన్ని తెచ్చా. కానీ ఒక కండిషన్, నన్ను పెద్దాపురం తీసుకెళ్తావా?
కంగారు పడకండి సార్, నేను పంపిస్తాను.
ప్రభు, రాత్రి పెద్దాపురం పోతాను రా.
రే పచ్చిపులుసు, అయ్యారా నువ్వు దగ్గరుండి పెట్లు వెనకాల పెట్టించు. రే కొండరాజు, వీళ్ళకి రూమ్ అరేంజ్ చేయి. అలాగేనండి.
మీరు లోపలికి పదండి.
రే ఆ పెట్లన్నీ ఎత్తుకున్నా వెనకాలండి.
త్వరగా దారి వదలండి, తప్పకండి తప్పకండి, వెనకాల.
అరే ఎవరైనా డిస్టర్బ్ చేశారో చంపేస్తాను.
సార్ కూర్చోండి. ప్రారంభించండి.
సంభవనీయం బగు ఈ కిరీటము శిరోధార్యంబు నీకీయడన్ భువి పాలింపు ప్రజ.
ప్రేమ, అభిమానం, స్నేహం మొదలైన మనోవైకల్యాలన్నీ విడిచిపెట్టి నా వారు పెరవారు అనే భేదం పాటించకుండా ధర్మ పరిపాలన చేయగలవాడునని మీ అందరి ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
ఏమండి? ప్రభు శృతి ఎక్కడా?
ప్రజాస్వామ్యమును పాటించి.
పారిపోండి, అక్కడ ఇరాక్ వాడు బాంబులు వేశాడంట. ఏంటి సార్ అక్కడ బాంబులు దడదడ దడదడ పేలిపోతున్నాయి. అయ్యో, అవతలంత గందరగోళం జరిగిపోతుంటే ఇంత తాపీగా హ్యాపీగా ఉన్నావంటే మావో?
ఎక్కడో ఇరాక్లో బాంబు పడితే ఇక్కడ మన గేరు బాక్సు పగిలిపోతుందా?
కాదు బాబు, అవేవో మిసైల్స్ అంట. టకటక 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 వదిలేస్తున్నారు. రాజమండ్రి చూసి వదిలితే రాజమండ్రి అవుట్, కాకినాడ చూసి వదిలితే కాకినాడ అవుట్, విశాఖపట్నం చూసి వదిలితే విశాఖపట్నం అవుట్, మనమంతా అవుట్ బాబు.
నాది వీరమరణమే గాని నీలాగా నీచ మరణం కాదులే.
అంటే నాది కుక్క చావన్నమాట, డాగ్ డెత్.
ఒకవేళ బాంబు ఇక్కడ కూడా పడితే నా ఫిగర్ ఏమైనా అవుతుందా?
లెఫ్ట్ లెగ్ వెళ్ళి అరేబియా మహాసముద్రంలో, రైట్ లెగ్ బంగాళాఖాతంలో పడుతుంది.
మరి బాడీయో?
నీ ఒళ్ళో పడుతుంది.
Thanks. మహానుభావులు చివరికి డెడ్ బాడీ అయినా నాకు వదిలేస్తున్నారు.
బాబు, యుద్ధం మన దేశంలో కూడా వస్తుందా బాబు?
వస్తే నీకూడేదేమిటి బొచ్చ? మేడలో ఉన్నవాడు భయపడాలి గాని నీడలేని నీకేమిటి భయం? హ్యాపీగా బ్రతుకు.
దండాలు బాబు.
ఏంటో సార్, వాడికున్న హ్యాపీనెస్ మనకు లేదు. మాకు లేదు సార్, మీకేంటి సార్ ఎంతక్క హ్యాపీ.
మావో, బాంబు ఎప్పుడేస్తారో తెలీదు.
ఏంటి?
ఈ లోపు ఒక్కసారి
ఒక్కసారి
ఒకసారి
నీ బండెక్కి నువ్వు ఉండహే, నీ బండెక్కి బీచ్కు షికారుకు వెళ్ళాలనిపిస్తుంది.
ఆ బండెక్కి
షికారా? ఇప్పుడు బాగోదు, సాయంత్రం రా తీసుకువెళ్తా.
Thank you.
Sir, ఎలికల మందు ఎక్కడ దొరుకుతుంది సార్?
ఎదుటి కొట్లోనే.
నన్ను చంపించే పదార్థాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకున్నాడనమాట. అయ్యో, నువ్వు అవుట్ రా.